హాయ్ అండి, welcome to my channel Recipehomemade Kitchen. ప్రతి ఒక్కరూ చేపల పులుసు చేయాలంటే మసాలాలు వేసి ఏదేదో చేసి చేస్తారు. అలా కాకుండా పాతకాలం పద్ధతిలో చేపల పులుసు ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్గా చూపిస్తున్నానండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. చూడండి, ముందుగా అయితే ప్రొసీజర్లకు వెళ్ళిపోదాము. నేనైతే ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నానండి. పావు కిలో టమాటాలు, ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్, ఒక 4 పచ్చిమిరపకాయలు, శుభ్రంగా కడుక్కున్న చేపలండి, ఎండు చేపలు అన్నీ కలిపి పెట్టుకుందామండి. పాతకాల పద్ధతిలో కలిపి పెట్టుకుందాము. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు కారం మరియు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. నీసులోకి ఎప్పుడైనా అంటే నాన్ వెజ్లోకి ఎప్పుడైనా కారం అనేది ఎక్కువగానే పడాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసాం కదండి. ఇప్పుడు మనం సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి ఉప్పు చేపలు కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఇందులోకి పచ్చి ఆయిల్ అండి, వేయించింది కాదు, కాసింది.